భారతీయ కిసాన్ సంఘ్ అంటే రాజకీయేతర రైతు సంఘం, దాని ఆధ్వర్యంలో డెల్టా పరిరక్షణ, నదుల పరిరక్షణ, స్వచ్ఛమైన తాగునీరు, సాగునీరు కొరకై డెల్టా ప్రాంతం మొత్తం కూడా జనజాగరణ యాత్ర చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ జనజాగరణ యాత్ర అనేది రేపు జూన్ 2వ తారీఖు యనమలకుదురు రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర నుంచి బయలుదేరి బందరు కాలువ కృష్ణానదిని పరిశీలన చేసుకుంటూ దాని పక్కనున్న గ్రామాలు అన్నింటినీ కూడా జనజాగరణ చేసుకుంటూ అవనిగడ్డ చేరుతాం. రెండో రోజు అవనిగడ్డ నుంచి కోడూరు మీదుగా హంసల దీవి, బందరు మీదుగా మట్టుపల్లి, కృతివెన్ని చేరుతుంది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ కృష్ణానది పూర్తిగా పైనుంచి అనేక యొక్క నగరాల యొక్క కాలుష్యం వాటరు, కెమికల్ వాటర్లతో, మెటల్స్తో ప్రవహిస్తూ విజయవాడ వస్తే ఆ విజయవాడలో నీళ్లు అదే కాలువల గుండా డ్రైనేజీలు కలుస్తూ ఆ నీళ్లు కింద ప్రజలు తాగి ఆరోగ్యాలు పూర్తిగా చిన్నాభిన్నం అవుతున్నాయి. అదే కాదు, సాగు కూడా పంట ఏరుకుళ్ళు, వైరస్ లాంటి తెగుళ్ళతో ఇబ్బందులు పడుతున్నారు. వీటి పరిష్కారాల కోసమై అదే కాకుండా ఇవాళ సముద్రపు నీరు ఒకప్పుడు నాగాయలంకలో నీళ్లు తాగడానికి ఉండేది, అలాంటిది ఇవాళ 40 కిలోమీటర్ల నదిలోనూ మరి భూగర్భంలో 100 కిలోమీటర్ల వరకు చొచ్చుకొచ్చింది. అంటే ఫ్లడ్ ప్లేన్స్ అనేవి ఈ 13 లక్షల ఎకరాలు కూడా ఫ్లడ్ ప్లేన్స్ అంటారు. ఆ ఫ్లడ్ ప్లేన్స్ అనేవి పవిత్రమైన భూమి కింద లెక్క. ఆ పవిత్ర భూమిని నాశనం చేసుకోవడం వలన ఎన్విరాన్మెంటల్ సమతుల్య బ్యాలెన్సులు తప్పిపోయి అనేక రకాల ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది. వాటన్నిటిని నివారించడానికి కొన్ని డిమాండ్స్ని పెట్టాం. ఏమైంది అంటే వాటర్ని కాలువల్లో కలపకుండా వాటిని నగరం బయటికి తీసుకెళ్ళి సివరేజ్ చేసి, ఆ సివరేజ్ చేసిన వాటర్ను కూడా కాలువల్లో కలపకుండా పంట పొలాలకి మాత్రమే ఇవ్వటానికి, ఇతర కార్యక్రమాలకు వాడటానికి మాత్రమే వాడాలని. అదే కాదు, నదిలో మరి కనీసం 2 బ్యారేజీలు నిర్మాణం చేసి కృష్ణా నదిని, సముద్రపు వాటర్ని వెనక్కి రాకుండా పరిరక్షించాలని. అలాగే మన ఆక్రమిత ఇల్లు నివాసించిన వాళ్ళ ఆక్రమిత నివాస యోగ్యులందరికీ కూడా పునరావాస వాక్యం కల్పించి మరి అన్నింటినీ కూడా పరిశుద్ధ వాతావరణం నెలకొల్పాలని. అదే కాదు, ఇవాళ ఏదైతే సముద్ర తీర ప్రాంతం కోతలకు గురవుతుందో ఆ కోతలకు గురే ప్రాంతాన్ని రక్షించాలని, అలాగే పంట పొలాలకి లోకి డ్రైనేజీ వాటర్ వెళ్లకుండా డ్రైనేజీ వాటర్కి పంట పొలాలకి సపరేట్ కాలువల నిర్మాణం చేసి వాటిని సక్రమైన పద్ధతిలో నిర్మాణం చేయాలని, అదే కాకుండా చేపల చెరువుల యొక్క వాటర్ని పంట పొలాల్లోకి రాకుండా వాటికి కూడా సపరేట్ డ్రైన్స్ నిర్మాణం చేసి చర్యలు తీసుకోవాలని, ఇలాంటి అనేక కార్యక్రమాలతో యాత్ర పెడుతున్నాం. ఈ యాత్ర ఇంతటితో ముగవదు. ఇది అంచెల వారీగా కృష్ణా డెల్టా 13 లక్షల ఎకరాల ప్రాంతాన్ని 4 కానీ 5 కానీ అంచెలుగా మరి ప్రయాణం చేస్తూ ఇది సమస్యల పరిష్కరించడానికి ప్రయత్నం చేయటం అనేది జరుగుతుంది.
చాలా.
నా పేరు అనుమోలు గాంధీ, భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని.
ఓకే.
వీరు భాస్కర్ గారు, వారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వారు కాంతి కుమార్ రెడ్డి గారు, వారు కార్యవర్గ సభ్యులు, ఆశాకిరణ్ గారు కార్యవర్గ సభ్యులు.
ఓకే. ఓకే. సరే. ఓకే.